జీవితంలో ఏదైనా సాధించాలంటే ప్రతిభ ఉంటే సరిపోతుంది. దానికి హోదా అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు అంటారు పెద్దలు. అవును, ఓ మారుమూల గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ కుమారుడు ఏకంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహించినటువంటి పోటీ పరీక్షలో ప్రథమ స్థానంలో నిలిచారు. ఇది నిజం. మంగళగిరి నిర్మల ఫార్మసీ కళాశాలలో చదువుతున్నటువంటి భాను శశాంక్ అనేటువంటి విద్యార్థి ఈరోజు విడుదల చేసినటువంటి ఏపీ పీజీ సెట్లో రాష్ట్ర స్థాయిలోనే మొదటి స్థానంలో నిలిచారు. తమ యొక్క విద్యార్థి రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలచడం పట్ల ఆ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇదే కళాశాలలో.
చదువుతున్నటువంటి మరో ఇద్దరు విద్యార్థులు ఎం వర్షిత ఇరవై ర్యాంకు, జగదీష్ అరవై ఆరు ర్యాంకు సాధించినట్టు కళాశాల కరస్పాండెంట్ అండ్ ప్రిన్సిపల్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
Two thousand twenty four A P P G CET entrance ఎగ్జామ్లో మా యొక్క స్టూడెంట్ అయినటువంటి mister Shashank Bhanu Shashank A P first rank state లెవెల్లో సాధించారు. అందుకు గాను మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా తనతో పాటు తన క్లాస్మేట్స్ ఇంకా పదిహేను మందికి కూడా మంచి ఉత్తీర్ణత సాధించి ఏపీ పీజీ సెట్ ఎంట్రన్స్ టెస్ట్లో ఉత్తీర్ణులై ఉన్నారు. వారందరికీ కూడా మా యొక్క special appreciation and regards. At this moment, I would like to appreciate them and congratulate them to achieve many more in the future and to bring uh, great laurels to their individual and to their families and to the institution. So I really I immensely proud to share this to all of you and to appreciate our dear student Mister Shashank, who have achieved the first rank in A P state level. Also in future, భవిష్యత్తులో కూడా మేము మా స్టూడెంట్స్ అందరం కలిసి.
ఎక్కువ హయ్యర్ స్టడీస్కి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. సో వాళ్ళు ఇంకా అతను భాను శశాంక్ ఇంకా ఎన్నో హైట్స్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతనే కాకుండా మా కాలేజీ నుంచి ఇంకా వంద మందిలో పదిహేను ర్యాంకులు రావడం జరిగింది. సో మొత్తం యాభై మంది వరకు మా కాలేజీ నుంచి పీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు రాయటం జరిగింది. ఇందులో ఇరవై రెండు విద్యార్థులు ఇరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు క్వాలిఫై అవ్వటం జరిగింది. So once again I appreciate the.
నేను P Bhanu Shashank, Nirmala college of ఫార్మసీలో B pharmacy అనేది చదువుతూ ఉన్నాను. నేను ఏపీ పీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం జరిగినది. నేను ఈ కాలేజీలో రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ జరిగింది. డిప్లొమా ఇన్ ఫార్మసీ కోర్స్ చదవడం కోసము డిప్లొమా ఇన్ ఫార్మసీలో కూడా నేను మా మంచి మార్కులు అనేది తెచ్చుకోవడం జరిగింది ఈ కాలేజీ నుంచి. తర్వాత నేను నా డిగ్రీ అనేది పూర్తి చేయడం కోసము ఈసెట్ అనే ఎగ్జామ్ రాసి ఈసెట్లో నలభై ఎనిమిదో ర్యాంక్ తెచ్చుకొని ఈ కాలేజీలో జరగడం జరిగింది. నలభై ఎనిమిదో ర్యాంక్ వచ్చినప్పటికి కూడా ఈ కాలేజీలో మంచి sophisticated equipments, research works and knowledgeable faculty ఉండడం వల్ల మళ్ళీ నేను ఇదే కాలేజీలో జాయిన్ అయ్యి మళ్ళీ నా బీఫార్మసీ అనేది కంటిన్యూ చేయడం అనేది జరిగింది. తర్వాత ఫ్యాకల్టీ అండ్ దాన్ని మూడో సంవత్సరంలోనే ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వేల పదిహేను అనేది తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా మంచి ర్యాంక్ అండ్ నైపర్లో సీట్ తెచ్చుకోవడం కోసము ఫోర్త్ ఇయర్ ఇంకా బాగా కష్టపడ్డాను. దా వాటితో పాటే ఏపీపీజీ సెట్ అనేది కూడా రాయడం జరిగింది. దాంట్లో స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ అనేది తెచ్చుకోవడం జరిగింది. రెండు వందల ఇలా చూపించడం చాలా హ్యాపీగా ఉన్నాను.